Welcome to IBTV. Old బోయిన్పల్లిలో మట్టి గణేశుల పంపిణీ. Hyderabad OldBowenpally 119 డివిజన్లో కార్పొరేటర్ MuddhamNarasimhaYadav ఆధ్వర్యంలో మట్టి గణేష్ విగ్రహాల పంపిణీ జరిగింది. తన నివాసంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలకు ఉచితంగా విగ్రహాలు అందజేశారు. పర్యావరణ రహితంగా GaneshChaturthi జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, జనరల్ సెక్రటరీ హరినాథ్, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, శ్యామ్ మోహన్, మహేష్ రాజుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ పండుగ సందర్భంగా జిహెచ్ఎంసీ నుంచి దాదాపు ఒక 500 గణపతులు అందరి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగ దేశంలో చాలా పెద్ద పండుగ వినాయకుడు అనేది. ప్రతి పూజ కూడా వినాయకుని చేసినాకనే అందరు చేస్తారు కాబట్టి వినాయక చవితి చాలా పెద్దది. దానికి అందరూ కూడా ప్రతి గల్లీలో, ఇంట్లో, ఏ ఇంట్లో అయినా పండుగ వాతావరణం 5 రోజులు 11 రోజులు పెట్టుకొని వినాయకుని పూజించి భక్తి శ్రద్ధలతో బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకొని అందరూ కూడా ఆరోగ్యాలతోని రాష్ట్రంగా దేశంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు అందరూ కూడా. దాంట్లో భాగంగా వినాయకుడు కూడా మేము కూడా కోరిది మా తెలంగాణ కానీ మా ప్రాంతం కానీ అంతా కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. రక్షించాలంటే మట్టి గణపతులు ఇస్తున్నాం. అందుకే అందరూ కూడా మట్టి గణపతులను తీసుకొచ్చి పెట్టి నిమజ్జనం చేయాలి. ఎందుకంటే పర్యావరణం చాలా ఇంపార్టెంట్. ప్రజలకు కానీ పిల్లలకు కానీ రేపు రాబోయే కాలానికి మనం ఎంత జాగ్రత్తలు తీసుకొని చేస్తే అందరూ కూడా బాగుంటుంది. అందుకనే మట్టి గణపతి ఇవ్వజారు. Thank you.